ఈ హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్లో మా ఇంట్లో అంటే Kerala lo మా అత్తగారి ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చూడండి. ఇది వచ్చేసి మనకి స్వీట్ పొటాటో అంటారు కదా, చిలకడ దుంప. మనకి ఇది ఉడకపెట్టేసి తీసుకున్నారు. చిలకడ దుంపని మలయాళంలో ఏమంటారో చూడండి.
മണ്ണിൻ്റെ അടിയിലുള്ളതിനൊക്കെ നമ്മൾ കിഴങ്ങ് എന്നാ പറയുക. സ്വീറ്റ് പൊട്ടാറ്റോനെ നമ്മൾ മധുരക്കിഴങ്ങ് അല്ലെങ്കിൽ ചക്കരക്കിഴങ്ങ്.
మధుర కిഴంగు, చక్కెర కిഴంగు.
മറ്റേ ടാപ്പിയൊക്കെ നമ്മൾ പൂളക്കിഴങ്ങ് അല്ലച്ചാ കൊള്ളിക്കിഴങ്ങ്. അങ്ങനെ മണ്ണിൻ്റെ മറ്റേ ചേമ്പ് കിഴങ്ങ്, ഉരുളക്കിഴങ്ങ്, എന്താണെങ്കിലും അടിയിലുള്ളതിനൊക്കെ കിഴങ്ങാണ്.
అంటే కడంగ అంటారండి. అంటే మట్టిలో దొరికేదాన్ని అంతా కూడా కడంగ. అది వచ్చేసి చక్కెర కడంగ అన్నమాట. చక్కెర అంటే స్వీట్ కదా ఉంటుంది కదా, చిలకడ దుంప. దీన్ని Kerala lo చక్కెర కడంగ అంటారు. దీనికి కాంబినేషన్ వచ్చేసి చాలా సింపుల్గా చేసిన చిన్న ఉల్లిపాయ ఉందండి, దాన్ని చెరీ ఉల్లి అంటారు. ఒక పచ్చిమిర్చి ఇవి వేసేసి కొద్దిగా ఉప్పు కచ్చాపిచ్చగా దంచి దాంట్లో కొద్దిగా కొబ్బరి నూనె యాడ్ చేశారు. మామూలుగా కొంతమంది అలాగే తినేస్తారు, కొంచెం స్పైసీ తగ్గడం కోసం దానికి కొంచెం కొబ్బరి నూనె యాడ్ చేసి ఇంకా అలాగే తినేయడం. చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్ కింద ఇంట్లో వీళ్ళు తీసుకుని ఉంటారు, అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా, కానీ చాలా టేస్ట్ బాగుంది, మంచి హెల్తీ. ఇది వచ్చేసి అల్లము, మనకి స్వీట్ అండి, కొంచెం బెల్లం వేసి చేశారు. ఇది నేను దీంట్లో వేసుకున్నాను, కానీ వాళ్ళైతే అలా డైరెక్ట్గా ఆ పచ్చిమిర్చి ఉల్లితోటే పులిచామంతి అంటారు, అలా తినేస్తారు. Kerala breakfast ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మాకైతే చాలా వెరైటీగా అనిపించింది, ఫస్ట్ టైం తింటున్నాను, కానీ చాలా బాగుంది. మంచి హెల్తీ కదా, మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఇది. దీంతో పాటు ఒక 2 బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాను నేను, అదొకటి తినలేను కాబట్టి. వాళ్ళైతే మ్యాక్సిమం ఒక హాఫ్ కేజీ వరకు ఒక్కళ్ళు తీసుకోగలరు. నేను ఒక దుంప తినే వరకు నాకు చాలా ఎక్కువ అయిపోయింది. చక్కెర కడంగ దీని పేరు Kerala lo, చాలా బాగుంది. మలయాళం వచ్చేసి చక్కెర కడంగ, తెలుగులో మనకి చిలకడదుంప ఉల్లి చామంతి combination. Thanks for watching. Please subscribe my channel. మీకు డైలీ వ్లాగ్స్ అండ్ వీడియోస్ ఈ ఛానల్లో ఉంటాయి. Thank you.